నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పెదపారుపూడి మండలం మోపర్రు గ్రామంలో వన్నెరు డ్రైన్ పనులను పరిశీలించిన కృష్ణా జిల్లా collector DK Balaji, Pamarru MLA Varla Kumar Raja, వారితో పాటు రైతులు, గ్రామస్తులు, అధికారులు, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. గత సంవత్సరం వర్షాలు అధికంగా రావడం వలన వన్నేరు బుడమేరు కట్టలు తెగి దాదాపు వందల ఎకరాలు ముంపునకు గురైన పరిస్థితి ఏర్పడింది. రైతులు నష్టపోకుండా ఇరిగేషన్ కాలువ గట్ల, బుడమేరు గట్లని పటిష్టపరచడానికి ఈ ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టిందని, రైతుల కష్టాలు తెలిసిన నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, రాబోయే వర్షాకాలం నాటికి అన్ని కాలువ గట్లను పటిష్టపరిచి రైతులకు మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం అడుగులు వేస్తోందని అన్నారు.
కదండి సార్, లోగడ ఇన్సూరెన్స్ మా పొలాలకి అది మొత్తం డ్యామేజ్ అయిపోయింది కానీ
మీకు ఇది ఇచ్చారు కదా, గవర్నమెంట్ వాళ్ళు కాంపన్సేషన్ ఇచ్చారు కదా.
ఎకరానికి 10,000 ఇచ్చారు మాకు. అంతే ఇన్సూరెన్స్.
ఓకే, ఇన్సూరెన్స్ కూడా అప్పుడు మీరు కాంపన్సేషన్ కట్టారట, ప్రీమియం కట్టారా?
ఇన్సూరెన్స్ గురించి అండి. అప్పుడు గవర్నమెంట్ కట్టిందండి.
గవర్నమెంట్ కట్టింది సార్.
అది గవర్నమెంట్ డెసిషన్ కదా. నేను ఒకసారి చూస్తాను, అయినా కూడా అడుగుతాను యాక్చువల్లీ.
అది ఎకరానికి 25-30 వేలు పెట్టుబడి అయిపోయిందండి. ఇంక 10 కేజీలు యూరియా
చేసిండేవన్నీ కూడా అలాగే నిలబడ్డాయి.
అదే
అవి కూడా కొంచెం మార్పు రావాలి యాక్చువల్లీ. ఎందుకంటే మన వర్కులను ప్రభుత్వం ఏం చేసినా కూడాను ప్రకృతితో మనం ప్రకృతి కన్నా గొప్ప వాళ్ళకి కాదు కదా యాక్చువల్లీ.
అవును.
ఇప్పుడు మొన్న ఎక్కడెక్కడ పక్క పక్కన ఉన్న పొలాల్లోనే నేను కూడా స్వయాన వెళ్ళి చూసిన అనుభవం చెప్తున్నాను. మనకు ప్రకృతి సేద్యం నుంచి చేసిన రైతులు ఉన్నారు, పక్కలో మనము కెమికల్స్ వేసి పండించిన రైతులు ఉన్నారు.
అదే
వీళ్ళది అలాగే నిలబడింది నిలబడింది.
కెమికల్ వేసిన మాత్రం పడదు.
తర్వాత వాళ్ళు ద్రవ జీవామృతం ఒక్క సరి కొట్టిన వెంటనే వాళ్ళకి మొత్తం పంట దిగుబడి వచ్చింది. అది పక్కన ఉన్న వాళ్ళకి అసలు మీరు చెప్పినట్టే అంకల్, ఎగ్జాక్ట్లీ మీరు చెప్పిందే చెప్పారు, ఒక గింజ కూడా రాలేదు మాకు అని. సో అందుకే కొంచెం మనం కూడా అంటే బిగినింగ్లో కొన్ని ఇష్యూస్ వస్తే 1 or 2 years మీకు కొంచెం దిగుబడి, అందుకోసం ఇప్పుడు దిగుబడి తక్కువ వస్తుందేమో ప్రకృతి వ్యవసాయంలో అనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఏటీఎం మోడల్ ఇవన్నీ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఎల్ బండు ఇవన్నీ చేస్తున్నాం. అంటే ఏంటి, సో మీకు దాంతో పాటే వెజిటేబుల్స్ ఇవన్నీ వేసేది కూడా నేర్పిస్తాము.
అవును సార్.
సో that మీకు బిగినింగ్లో ఫస్ట్ 1 or 2 years ఏమైనా కొత్త గొప్ప మీకు ఈల్డ్ తగ్గినప్పటికీ కూడా దిగుబడి ఈ దీని నుంచి మీకు ఆ ఇన్కమ్ మేకప్ అవుతుంది.
అవునండి. అదే
3 years తర్వాత అసలు ఇంక తిరిగి ఉండదు.
పెదపారుపూడిలో చేస్తున్నారండి.
చాలా చోట్ల చేస్తున్నారు. మీ విలేజ్ కూడా ఒక వర్క్షాప్ పెట్టిస్తాను నేను యాక్చువల్లీ, ఎందుకంటే ఇలాంటి ప్రాంతంలో అది ఇంకా అవసరం.
ఓకే సార్.
మనము ఇది ఒక రోజు ఒక సంవత్సరం కాదు కదా, ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ముంపు వచ్చే ప్రమాదం ఉన్న ప్లేసెస్లో మనం కొంచెం మార్పు వస్తే బెటర్ యాక్చువల్లీ.
అవును సార్.
ఇది ఇన్సూరెన్స్ నేను కనుక్కుంటాను, బట్ కనుక్కొని నేను చెప్తాను.
కనుక్కోండి కొంచెం. పెట్టుబడి 25-30 వేలు దానికి అయిపోయింది.
అదే
మినుము పెట్టుబడి
మినుము కూడా పండలేదు సార్.
పంటలేదు సార్.
రమారమిగా దాని సాల్ల మినుముకు కూడా సాల్ల వచ్చింది.
ఒక పంట పోయిన తర్వాత రెండో పంట పండదు సార్.
వరికంటే బియ్యం ఒడ్లు కొనుక్కుంటే 1,00,000 రూపాయలేనండి ఒక్కొక్క మనకి.
అవును, అంతే కదా.
ఒక రెండు.
అదే అదే.